YCP party MLC duvvada srinivas వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారిన సంగతి తెలిసిందే. duvvada srinivas కుటుంబ కథా చిత్రం చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి మన రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళ అన్న చర్చ, విస్మయం కూడా వస్తుంది. mlc duvvada srinivas మరో మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని తమను పట్టించుకోవట్లేదని, వేరే మహిళను ఇంటికి తెచ్చిపెట్టుకుని రాసలీలలు చేస్తున్నాడని duvvada srinivas సతీమణి duvvadavani ఆమె కూతుళ్లతో కలిసి టెక్కిల్లోని duvvada srinivas ఇంటి ముందు గత 5 రోజులుగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. duvvadavani divvalamadhuri అనే మహిళ మీద సంచలన ఆరోపణలు చేయడంతో మాధురి స్పందించి చేసిన వ్యాఖ్యలతో రచ్చ మరింతగా ముదిరిపోయింది. చిలికి చిలికి గాలివానంగా మారిన వ్యవహారంలో భార్య duvvadavani మీద duvvada srinivas police స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దీనికి సంబంధించి దర్యాప్తు కూడా చేస్తున్నారు. అలాగే duvvadavani ఫిర్యాదుతో duvvada srinivas మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అదే అటెంప్ట్ మర్డర్ కేసు. ఇదిలా జరుగుతూ ఉండగా duvvadavani చేసిన వ్యాఖ్యలతో తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి మాధురి టెక్కిల్ నుంచి పలాస్కి ప్రయాణం చేస్తున్న కారు ప్రమాదానికి గురైంది. అయితే ఆ కారు ప్రమాదం తానే కావాలని చేశానని, తను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టు అలా కారు ప్రమాదం చేశానని duvvadavani మాటలతో మనస్తాపం చెంది తాను చనిపోవాలనుకున్నానని divvalamadhuri తెలిపారు. duvvadavani చేసిన వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో తన పిల్లల్ని ట్రోల్ చేస్తున్నారని divvalamadhuri పేర్కొన్నారు. దీంతో మాధురి మీద కూడా కేసు నమోదైంది. అంతకు ముందు తాను duvvada srinivas కలిసే ఉంటున్నామని, కలిసే గుళ్ళు కూడా తిరుగుతున్నామని, duvvada srinivas తనకు ఒక friend, philosopher, guide, care taker అంటూ మాధురి వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ ఎపిసోడ్ కొనసాగుతూ ఉండగా తాజాగా divvalamadhuri కోసం duvvada srinivas ఒక అధికారిని బెదిరించి మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెట్రోల్ రిఫైనరీ సంస్థ అధికారిని దివ్వెల మాధురి మీద పెట్రోల్ బంక్ పునరుద్ధరణ కోసం mlc duvvada srinivas బెదిరించిన తీరు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆడియో వైరల్ అవుతుంది. దువ్వాడ కుటుంబ కథా చిత్రంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచిన మాధురికి శ్రీకాకుళం జిల్లా తలగాం గ్రామం కూడలిలో పెట్రోల్ బంక్ అనుమతుల్ని తక్షణమే పునరుద్ధరించాలంటూ సంబంధిత అధికారికి ఫోన్ చేసిన దువ్వాడ ఆ రిఫైనరీ అధికారిని తీవ్ర స్వరంతో బెదిరించారు. బంక్ ఎప్పుడో అనుమతులు రద్దయ్యాయని, డీలర్షిప్ కూడా తొలగించామని, కాబట్టి పునరుద్ధీకరణ సాధ్యం కాదని అధికారి బదులిచ్చినప్పటికీ తనదైన శైలిలో అధికారి మీద విరుచుకుపడ్డారు. అసలు ఈ విషయంలో సంబంధిత వ్యక్తి మాట్లాడాలని మీరెలా మాట్లాడుతున్నారని అధికారి ప్రశ్నించగా కోపంతో ఊగిపోయిన mlc duvvada srinivas అతనితో వాగ్వాదానికి దిగారు. తాను ఎమ్మెల్సీనని, రోడ్ సైడ్ వ్యక్తిని కాదంటూ తీవ్ర స్వరంతో హెచ్చరించారు. దువ్వాడ గొంతు పెంచి మాట్లాడడంతో అరవద్దంటూ ఆ అధికారి దువ్వాడకి సూచించారు. అయితే ఈ ఆడియోతో మాధురి కోసం దువ్వాడ చాలానే చేశాడు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తోంది.